Welcome back to Bammagari Muchatlu. శనగపప్పు బీరకాయ కూర అండి. శనగపప్పు బీరకాయ మసాలా వేసి వండాలంట.
రోలు కానీ బయట రోలు కానీ నీళ్ళు పోసుకుంటారు కాయడానికి. చేస్తా. ఆరింటి నుంచి మంచినీళ్ళ కోసం ఎదురు చూసింది.
చాయ్ చాయ్ కర్రది. ఆ?
తిరిగి తిరిగి
ఎవరు సుజాత?
వస్తా.
కుడితి నీళ్ళకా? అత్త స్నానం చేయబోయిందేమటైతే.
చేయను బాలే, అది కడుగుతుంది వెనక.
ఆహా.
ఏమెండ మంచినీళ్ళు కోసం ఉన్నా ఇప్పుడు దాకా
వచ్చాడుగా.
వచ్చి ఇప్పుడు వచ్చిండు. ఊళ్ళో పోయి చూసి అప్పుడు పోసుకుందామని అట్నే ఉన్నా బయట నిలబడి.
ఆ? ఆహా.
పాలు తోడెడతావా?
అమ్మయ్య,
వాటి బాగుంది, ఉంటే బాగుంది.
దానికి అవసరం ఉండదు.
నాకందుకే చూద్దాం అనిపించింది, వచ్చా.
ఓయ్. మజ్జిగ ఎప్పుడు చేసినా మనం చేసిందా? మంచినీళ్ళు కోసం ఇంట్లో పోసి.
నిమ్మకాయ నీళ్ళు కూడా కలుపుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఒకసారి అవి కూడా తాగితే బాగుంటుంది. నిమ్మకాయ నీళ్ళు కూడా పిండి ఫ్రిడ్జ్లో పెట్టుకుని తాగి.
నువ్వు దాన్ని కదిలించమాకు, అట్లా కింద పెట్టుకున్నాక అట్టుగా ఉన్నాయి. ఇక పెద్దాక అటు తిప్పి ఇటు తిప్పి కూడా పోద్దేమో అనుకో.
నేనేం పెట్టలేదమ్మ, నేనేం
శనగపప్పు బీరకాయ రెండు కలిపి ముందు విడిగా పొయ్యి మీద పెట్టాలండి. శనగపప్పుని, బీరకాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు ఈ రెంటిని కలిపి ముందు పొయ్యి మీద ఉడకబెట్టుకోవాలి. ఆ కూరలోకి చిన్నుల్లిపాయలు, ధనియాలు, అల్లము దంచుకోవాలండి. అట్టు దాంట్లోకి కూరని తయారు చేసే విధానం ఇదనమాట. ముందు ఈ మూడు బీరకాయ ముక్కలు, శనగపప్పు, పచ్చిమిరపకాయ ముక్కలు పొయ్యి మీద పెట్టుకోవాలి. అవి కొంచెం ఉడికిన తర్వాత ఈ మసాలా నూరేసుకుని కూరని తిరగమాత వేసుకోవాలి. మళ్ళీ ధనియాలు, చిన్నుల్లిపాయ, అల్లం ముక్క, ఎందుకు మూడు కలిపి మిక్సీకి ఎత్తిపోద్దాం తొందరగా.
వదిన నీ మంచం మీద పెట్టు అరటికాయలు.
ఏంది
అరటికాయలు నీ మంచం మీద.
అక్కడుందా?
ఆ.
నాకు కనపడకుండా కూడా తీస్తున్నాగా. కూరలోకి ధనియాలు, అల్లము, చిన్నులపాయి మసాలా అండి కూరకి. బీరకాయ శనగపప్పు కర్రీకి మసాలా. టీ పెట్టుకున్నామండి. ఈలోపు టీ కావాలంట మా ఆయనకి.
అయితే.
5-6 తేదీలు వచ్చేటప్పటికే డబ్బులన్నీ అయిపోతే నెలల్లో ఏం వాడుకుంటుంది?
ఎవరు
ఇప్పుడు ఆమె వాళ్ళ 6,200 అలా కట్టింది అనుకో, 6,200 ఇప్పుడు ఆమెకు వచ్చే డబ్బుల్లో 6,200 కూడా ఇప్పుడు లేకపోతే నెల దాకా ఏం వాడిద్ది?
ఎవరు
ఏమమ్మేనే
అదే కదా నాకు అర్థం కాలేదు.
ఇప్పుడు వాళ్ళ రెండు 6,200 కదా ఆమె కడుతుంది. రాగానే ఈ నెల ఇప్పుడు 10వ తేదీలోపే 6,000 మొత్తం అయిపోతాయి ఆమె.
ఏంది విచిత్రంగా చెప్పింది, నాకు అర్థం కాదు. ఏంది అట్ట చెప్పింది?
నెలాఖరు దాకా వాడుకొని ఉంటుంది కదా. 10వ తేదీ చేస్తే మాత్రం సుఖం నష్టమా?
అంతేగా.
ఎట్ట కదా నెలాఖరు దాకా వాడుకోవాలి కదా డబ్బులు ఆమె. మరి 5-6 తేదీలు వచ్చేటప్పటికే మొత్తం అయిపోతే ఇంకా నెలాఖరు దాకా ఏం వాడిద్ది?
అదేగా మరి. టీలోకి యాలకుల పొడి అండి.
6,000 వాళ్ళు ఇది అవ్వలేదని దానికి చెప్పిద్దంటే ఇంకేమో ఏమనాలో చెప్పు ఇంక.
టీలోకి యాలకుల పొడి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. కొంచెం అల్లం ముక్క వేసుకున్నా బాగుంటుంది. ఏందో మరి ఆమె ఆమె దానికే తెలియాలి.
అదే అయిపోయినాయి, అప్పుడే అయిపోయినాయి అంటది. అప్పుడే అయిపోతే నెలాఖరు దాకా ఏం వాడిద్ది?
కడితే వాళ్ళే పంపేవాళ్ళు కదా వెనక ముందు.
వాళ్ళు పనికొచ్చేవాళ్ళు కాదు. ఇప్పుడు ఆమెతో తలనొప్పి ఎందుకు అమ్మాయి, నువ్వు 1వ తేదీ 2వ తేదీ వేసి అమ్మాయి అని వాళ్ళ అమ్మాయికి చెప్పొచ్చుగా. లేకపోతే ఆమె ఇబ్బంది పడుతుంటే అరుణ నేను వచ్చేదాకా లేకపోతే నువ్వు వేసేయి, నేను ఇస్తానని చెప్పొచ్చు కదా.
అవును,
ఏందో ఇదంతా.
ఏందోలే. పెరుగు తోడుకుంది. టీ కాలుతుందండి. పచ్చెనగపప్పు, బీరకాయ, ఉల్లిపాయ కూర ఉడుకుతుందండి. తిరగమాత వేసుకోవాలి ఉల్లి.
ఇవాళ ఒక్క పూటకేనమ్మా.
ఎప్పటికీ ఎందుకమ్మా ఇవాళ సోమవారంగా
అదే బియ్యం కడిగి పెట్టేస్తున్నాను.
వాళ్ళు ఏం భజన వాళ్ళు ఏందులే అట్ట అనుకుంటున్నారు ఏందో మరి.
మళ్ళీనా?
ఏం ఒకదానికొకటి వాళ్ళకి ఇది సరే మీ ఇష్టం లేయా,
ఇంకా మనకెందుకు అట్లాంటప్పుడు మనం ఏదో మనకేమన్నా డబ్బులు వస్తున్నాయి అనుకుంటారు.
అసలు మనకెందుకు అసలు ఈ అని కాదు, బయట వాళ్ళు తర్లు పాడాళ్ళు వచ్చి ఫ్రీగా చేస్తా ఉన్నారంట. దానికి కూడా ఏమో ఏందోలా అనుకో, ఏమి వాళ్ళకి వాళ్ళకి ఇది కావట్లేదు.
ఊరినే వస్తుంటే కూడా ఏం బాధ.
వాళ్ళు ఊరినేనంట, డబ్బులు ఉండవు, ఎప్పటికీ డబ్బులు ఉండవు.
అదే మరి.
వాళ్ళు ఊరినే మాకు ఆటో డబ్బులు ఛార్జీలు ఇమ్మన్నారంట. ఇంకా బాధ ఏంది వాళ్ళకి?
అదే కదా,
అదే ఏందో అంటే సరే మీ ఇష్టం లేయా
అంతేలే.
మాదేముంటుంది అని చెప్పింది. వీళ్ళకేమో ఈ రాజమ్మ వాళ్ళకేమైందో ఎవరో ప్రసవం అయ్యారంట. ప్రసవం అయితే భజనలకు రాకూడదు.
అంటే ఇదేమోలే పురుడు పురుడు.
పురుడు, అదే పురుడు అంట.
మరి పురుడైతే రారులే.
అవును,
మసాలా వేస్తున్నాను కూరలో, శనగపప్పు కూరలో. శనగపప్పు బీరకాయ కర్రీ. కొంచెం ఉడకనిచ్చి వేసుకోవాలండి పసుపు. మసాలా వేసేసాను, పసుపు వేసుకోవాలి. కొంచెం ఇంకొంచెం ఉడికినాక ఉప్పు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కారం వేసేసాను, ఇంకా ఎండుకారం అక్కర్లేదు దీనికి. టీ వడపెట్టాను. ఇప్పుడు ఈ కూర తెరమాత వేసుకున్నానండి. ఉడికింది కూర.
ఆవాలు, జీలకర్ర, కరివేపాకు. టీ అయినాయి, టీ అయినాయి.
ఆ, వాళ్ళు తాగాలంటావా?
అది కూర్చుంటా ఉంటుంది, అది కూర్చుంటా ఒకటి తీసుకుని అది కదిలించకుండా ముందుకు పెట్టాలి కూర కనపడదని. శనగపప్పు బీరకాయ కూర ఇదేమో తిరగమాత ఉడకబెట్టి ప్రాసెస్ అంతా దాంట్లో చూపిస్తా చేస్తాను.
ఇదేంటి మూత పెట్టారు వాళ్ళు పెట్టి ఇచ్చారు కదా.
ఏందది? వాళ్ళు పెట్టించారులే మూత, తర్వాత ఇచ్చింది మూత మర్చిపోయిందంట. తిరగమాత వస్తే కూర. శనగపప్పు బీరకాయ కూర రెడీ. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ నొక్కండి.
ఉమ్, చేద్దాం. చేద్దాం.